ఇదైతే సోమవారం పూజ అండి. పువ్వులు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి. అంటే మధ్యలో వర్షాలు పడి తర్వాత ఎండలు వేసి అలాగ వచ్చింది కదా, వాతావరణంలో అసమతుల్యం వల్ల మొక్కలు అనేది సరిగా లేవు. ఇంకా ఇవ్వండి, నేను పైకి వెళ్ళాను పువ్వుల కోసం. ఎప్పుడు పైకి వెళ్ళాల్సిన పని ఉండట్లేదు, ఇక్కడెక్కడ పువ్వులు చాలా ఉంటాయి. అలాంటిది పైకి వెళ్ళి తీసుకొచ్చాను. ఇదైతే బెల్వం. బెల్వం అయితే మొత్తం అసలు ఎండలకి మొత్తం ఆకులన్నీ రాల్చేసి ఓన్లీ కాండాలు మాత్రమే ఉన్నాయండి. అంత దారుణంగా అయితే ఎండలు ఉన్నాయి. ఇది ఏకబిల్వం. ఇవి అయితే రాలిపోయినాయి మొత్తం కింద. అయితే తెచ్చుకున్నాను అవన్నీ కూడా. శివుడికి సోమవారం నాడు చేస్తే మంచిది కదా, అది అందుకని తెచ్చుకున్నాను. ఒక లిల్లీ పూలు కూడా ఉన్నాయి పైన. చక్కగా పువ్వులు అయితే తెచ్చుకున్నానండి. చూసారా, మనకి బెల్లం ఏంటంటే ఒకసారి పూజ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని శుభ్రం చేసుకుని, అంటే సంప్రోక్షణ అంటారేమో, అవి చేసి మళ్ళీ అయితే చేయొచ్చు. ఇదిగోండి ఇక్కడైతే మన బొ బొగడబంతి ఉన్నాయి. శివుడికి ఏంటంటే సహజంగా వాసన లేని పువ్వులు అలాంటివి ఇష్టం అనేసి చెప్పుకుంటాం కదా, అలాంటి వాటిల్లో ఈ బొగడబంతి ఒకటి, ఇలా మారేడు దళాలు, మామూలుగా మాకు ముళ్ళగోరింత అని ఉంటాయండి, అవి కూడా పెడతారు మా సైడ్ అయితే. అలాగే వచ్చేసి తె తెల్ల జిల్లేడు పువ్వులు ఇలాంటివన్నీ కూడా శివుడికి చాలా ఇష్టం. వాసన దాని నుంచి ఎలాంటి ఇది కలరు రంగు లేని పువ్వులు కాయలు అంటే చాలా ఇష్టం, అందుకనే అవి పెడతాం. ఉమ్మెత్తకాయలు కూడా పెడతారు చాలామంది, అది ఎందుకు పెడతారు అనేది పూర్తిగా తెలియదు. ఇదిగోండి పువ్వులు తగ్గిపోయినాయి చూసారా. ఇవాళ అయితే పటిక బెల్లం పెట్టుకున్నాను నైవేద్యంగా. ఇంకా ధూపదీప నైవేద్యాలు అన్నీ ప్రసాదాలు చేసేసి హారతి ఇచ్చేసి సాష్టాంగం చేసేసుకుని అయితే నేను స్వామివారికి పూజ చేసుకున్నాను. మామూలుగా అయితే చంద్రశేఖర అష్ట అష్టకం చదువుకుంటాను. ఈ మధ్యన అయితే వింటున్నాను, ఈవినింగ్ టైము వస్తుంది టీవీలో, లేదు అంటే కనుక పెట్టుకొని ఫోన్లో వింటా.
బయట చల్లగా వర్షం చిన్ చిన్ చూసారా ఎలా పడుతుంది చూసారా మాకు వర్షం. కరెంటు పోయింది. వీడు అల్లరి ఎక్కువ చేస్తున్నాడు, చూడండి ఎలా చూస్తాడు వాడు. ఫోన్లో ఫోటోలు తీస్తున్నాను అనుకుంటే ఏం పోజులు ఇస్తాడో. చూసారా ఎలా చూస్తున్నాడో. వర్షం చినుకు చినుకు అందెలతో అన్నట్టు వర్షం పురా పడుతుంది. మంటలు మంటలు మండిపోయిందనుకోండి మాకు ఎండ. ఎంత దారుణమైన ఎండలు వేసినాయి అంటే అబ్బబ్బబ్బా, ప్రకృతి పులకరించుతుంది ఆహా ఓహో అనేసి. వర్షం పడితే వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది. లింగులు ఇటుకోమనుకుంటా ఉన్న ఒక్కదానికి ఏం వేసుకోవాలా అని ఆలోచించా. ఏం వేసుకుందామా అని వంటగదిలోకి వస్తే ఇదిగోండి, రాగి ఇడ్లీ వేసా కదా, మిగిలిన పిండి అలాగే ఉంది. చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసి అయితే మంచిగా దోశ వేసుకున్నా. ఏం చేస్తాం చెప్పండి, లేని వాటికి ఆలోచించకూడదు కదా. ఇప్పుడు నాకు తోడు ఎవరు వస్తారు, ఎవరు రారు రారు అనేది రియలైజ్ అవ్వాల్సిందే కాబట్టి అది చేసుకున్నాను అన్నమాట. మార్నింగ్ వంకాయ మామిడికాయ వండా. అది ఒక్క మామిడికాయ వేసి ఒక్క ఉల్లిపాయ వేసి ఉన్న బుడ్డి బుడ్డి వంకాయలు నాలుగేసిన ఇంత కర్రీ అయింది. చూసారా అసలు ఈ వలి ఆర్ట్ ఉంది చూసారు, సూపరో సూపర్ అబ్బా. దీనికి ఇంక వేరే ఏమీ ఇది ఉండదు, అంత అందం వచ్చేస్తుంది. అసలు కనిపెట్టిన వాళ్ళకి నా హ్యాట్స్ ఆఫ్ అండి కదా. మీరు కూడా చక్కగా ఇలా వలి ఆర్ట్ ఇయ్యి. నేనైతే కనిపిస్తే చక్కగా తెచ్చుకున్నా. ఎంత క్యూట్గా ఉంటాయో అసలు, డిజైన్ చేయడమే గ్రేట్. నేను మా వాల్స్ అన్నిటికీ వేయాలనుకున్నా, కాంపౌండ్ వాళ్ళకి, బట్ అది ఎదర ఒక్కటి వంపు వచ్చిందనే నాన్నగారు తిట్టారు. ఇంకా వీటిల్లో ఏమన్నా వంపులు వరకాలు ఉంటే ఇంకా తిట్లు తినాలని వేయలేదన్నమాట. ఈ థీమ్ చూసారా ఎంత బాగుందో. ఈ బాటిల్స్తో గార్డెనింగ్ కూడా ఫుల్ ఎంజాయ్ అండి నేను మాత్రం. సరే ఫైనల్గా అయితే ఇది కొంచెం కాలాలి, కాలితే అప్పుడు సూపర్ ఉంటుంది అనమాట. అడుగును కూడా పైన ఒకటే కాలితే కాదు, ఉన్న ఒక్కదానివి ఎంత అట్టు తింటావా అని డౌట్ వచ్చిందా? అసలు నా వల్ల కావట్లేదండి, ఇంకా ఫుడ్ అయితే తినలేకపోతున్నా. ఆఫ్ ఆఫ్ చేసుకుని అది బాగానే ఉంటుంది, రాగిపిండి కదా ఏమీ పాడవట్లా. సో ఇప్పుడు ఆఫ్ తిని రేపు మార్నింగ్ ఆఫ్ తిని అట్లా ఎలాగో ఆ రాగి అనే పదార్థాన్ని బొజ్జలోకి వెళ్ళేలాగా మాత్రం చేసుకుంటున్నా. ఫైనల్గా అయితే కటింగ్ సెక్షన్. టడా దేవుడా, ఈ మొత్తం దోశ అంతా తినేసి దీన్ని ఏమంటారు, దోశ అని రోతప్పం అంటారేమో. ఎస్ తప్పం this అంతే, ఇది ఫిక్స్ అండి, ఇది ఊతప్పం. నేను ఇది మొత్తం తినగలిగిన రోజు సో హ్యాపీ అదనమాట. అర్రే గ్యాస్ పొయ్యి కిందకి వెళ్ళిపోయింది. చ చ చ చ. ఓకే, ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఉప్పు వేయాల్సిందేమో, కొంచెం వేయలేదు.
బాగానే ఉంది కానీ ఇది ఏంటో తెల్ల తెల్లగా వచ్చిందండి. ఎందుకని అంటారు, ఏం చేశానంటారు?